నరకం అంటే ఏంటి? ఒక ఒక ఇప్పుడు చూడండి, సుఖము మనకి చెప్తారు. దీనికి ఒక ఒక కథ, చిన్న కథ, అంటే మళ్ళీ నేను సైడ్ ట్రాక్ అయిపోతాను. ఒక కథ ఏంటంటే స్వర్గం నరకం గురించినటువంటి ఒక కథ. సరే, ఒకడు భగవంతుడిని నాకు స్వర్గం కావాలని వాడు చాలా ప్రార్థించాడు. ప్రార్థించేటప్పటికి పాపం మొత్తానికి వీడి యొక్క తీవ్రమైన తపస్సు చూసి ఆ భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఒరే నీకేం కావాలరా అని అడిగాడు. అంటే అయ్యా నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, అవి నాకు క్లారిఫై చేయమని అంటాడు. క్లారిఫై చేయమంటే స్వర్గం అంటే ఎట్లా ఉంటుంది, ఆ స్వర్గంలో అసలు ఎంతకాలం మనం ఉండొచ్చు అని చెప్పి వాడు అడుగుతాడు. అడిగితే ఒరే వెధవా, ఒక్కరో ఇక్కడ స్వర్గంలో పదివేల సంవత్సరాలు అయితే కానీ నీ ఒక్కరోజు is equal to అక్కడ పదివేల సంవత్సరాలు మనం హాయిగా బతకచ్చు అని అంటాడు. అంటే ఓకే, అబ్బా అంత అంటే అంత సుఖంగా అక్కడ ఎట్లా ఉంటుంది స్వర్గంలో అంటే చాలా సుఖం, నీకు కావలసిన తిండి తినచ్చు, ఎట్లా అంటే అట్లా పడుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ ఉండొచ్చు, ఏదంటే అది చూడొచ్చు, సినిమాలు చూడొచ్చు, రంభ ఊర్వశి మేనక ఎప్పుడు నీకు చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరూ కూడా సురాపానం ఇస్తారు, నీకు ఆ స్వర్గంలో అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్, హంసతూలిక పల్ కల్పాలు తల్పాలు, మంచి మంచి ఫలాలు ఉన్నటువంటి గార్డెన్స్, ఇట్లా ఇన్ని ఉన్నాయి, అంతా ఉంటుంది. ఓహో ఆహా స్వామీజీ చాలా ఆ స్వర్గానికి మించినది లేదు, ఆ స్వర్గంలోకి మీరంతా చాలా సంతోషం. సరే, అట్లాగే నేను ఒక సరే ఒక రూపాయి కాదు, ఒక రూపాయి విలువ విలువ ఏంటి అంటే వాడు అప్పుడు అదంటే భగవంతుడు ఏమంటాడంటే, నువ్వు ఇక్కడ ఒక రూపాయి సంపాదించుకోవటం అంటే అక్కడ నీకు పదివేల డాలర్లతో ఇవ్వబడతాయి. ఇక్కడ ఒక రూపాయికి ఎంత కష్టపడాలో అక్కడ పదివేల డాలర్ల లేదా పది పది లక్షల రూపాయలు నీకు అంత సమానమైనటువంటి సంపద ఉంటుంది అక్కడ అంటాడు. సరే అనగానే వీడేమంటాడంటే, సరే నాకు ఆ స్వర్గంతో పాటు నాకు అదేంటి పదివేల పది లక్షల రూపాయల డబ్బులు కాస్త నాకు దా ఇవ్వండి అని వరం అడుగుతాడు వీడు. అడిగితే వాడు సరే నీకు ఇక్కడ ఒక రోజు అంటే అక్కడ పదివేల సంవత్సరాలు కదా, భగవంతుడు ఏమంటాడంటే అయితే ఇస్తాను, కాకపోతే నువ్వు ఒక రోజు ఆగాలి. ఒక రోజు ఆగటం అంటే ఏంటి, పది లక్షల సంవత్సరాలు నువ్వు ఆగాల్సి వస్తుంది, పదివేల సంవత్సరాలు ఆగాల్సి వస్తుంది ఈ పది లక్షల డబ్బులు నువ్వు తీసుకోవాలంటే, అందుకని నువ్వు ఒక రోజు ఆగ ఆగు అని చెప్పి ఆ భగవంతుడు అంతర్ధానం అయిపోతాడు. సో అంటే ఏంటంటే అంతర్ధానం అయిపోతాడంటే ఏంటి, మన యొక్క మతి అట్లా ఉంటుందన్నమాట. ఏంటి, ఎప్పుడూ కూడా ఏదో పొందాలి, అనంతమైనటువంటి సంపద అని ఆశిస్తూ మనిషి తెలివితేటలు, తన తెలివితేటలు మేధస్సునంతా కూడా దాని యందు నిమగ్నం చేస్తాడు. అందుకని అతని జీవితాన్నంతా కూడా వృధా చేస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనము ఏది కోరుకోవాలో ఖచ్చితంగా మనకి తెలియకుండా తప్పటడుగులు వేసి వేసినప్పుడు ఈ గురువు ఏం చేస్తాడంటే నిన్ను తీసుకొచ్చి మళ్ళీ యథాస్థానం ప్రవేశయామి. మనం ఇప్పుడు మనం భగవంతుడిని కూడా మనం ఏం చేస్తాం, పూజించిన తర్వాత యథాస్థానం ప్రవేశయామి, మళ్ళీ నువ్వు అదివరకు ఉన్నట్టుగా తీసుకు ఉండు అని అంటాం. అట్లాగే మనము మనకున్నటువంటి యథాస్థానం ఏంటంటే భూమధ్యంలో ఉన్నది మన యొక్క యథాస్థానం. మనం ఏం చేస్తాము, అటు ఇటు సంచరిస్తూ సంచరిస్తూ అటు ఇటు పోతూ ఉంటాం. పొద్దున్న లేస్తే మనసంతా కూడా అటు ఇటు అటు ఇటు అటు ఇటు పోతూ ఉంటుంది. ఈ గురువు ఏం చేస్తాడంటే దానిని మళ్ళా ఈ పిచ్చి కోరికల వంక నిన్ను వెళ్ళనీయకుండా ఆ కోరికల వెనకాల దుఃఖాన్ని నీకు దర్శింపజేస్తూ నిన్ను యథాస్థానం ప్రవేశయామి చేస్తూ ఉంటాడు. అంటే నీ యొక్క మనసుని తీసుకొచ్చి మళ్ళా నిన్ను నిలకడగా ఒకచోట ఉండేటటువంటి ఏర్పాటు చేస్తాడు. సరే, ఇది ఈ కఠ ఉపని అంటే ఉపనిషత్తుల గురించినటువంటి చిన్న అసలు ఉపోద్ఘాతం. అయితే చెప్పాను కదా, ఈ తల్లి దగ్గర నుంచి మంత్రము, తండ్రి దగ్గర నుంచి యజ్ఞం చేయాలి. సో యజ్ఞం నేర్చుకునేటప్పుడు అదివరకు ఏంటంటే తండ్రి పిల్ల పిల్లలని యజ్ఞానికి కావలసినటువంటి సంభారాలన్నీ తీసుకొచ్చేటటువంటి బాధ్యత పిల్లవాళ్ళకి అప్పగిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే యజ్ఞానికి కావలసినటువంటి సంభారాల సంభారాలన్నీ ఏముంటాయి సాధారణంగా? చితుకులు, తర్వాత ఘృతము, ఆవు నెయ్యి, తర్వాత మన నవధాన్యాలు, ఇట్లా రకరకాలైనటువంటి సంభారాలు మనకి యజ్ఞానికి కావాల్సి ఉంటాయి. సో పిల్లలని దానికోసమని నియోగించేవాళ్ళు అనమాట. పిల్లలందరినీ ఈ ఆవుల్ని కాయటం పిల్లల పని అదొరకు. ఇంతంత చిన్న చిన్న ఈ మన శివాని వయసు ఉన్న పిల్లలు కూడా ఆవులు కాస్తారు, దానికి ఒక వయసు కింద లెక్కలేదు. సో అట్లా ఆవుల్ని కాయటం ఇదంతా కూడా అసలు ఈ ఆవులు కాసేటటువంటి ఉపనిషత్తు కూడా ఒకటి ఉంటుంది. అది మన దాన్ని ఏమంటారంటే మన చాందోగ్య ఉపనిషత్తులో ఆ కథ వస్తుంది. అట్లాగే సో ఈ ఆవులు ఇప్పుడు మనం అదివరకేంటి చిన్న పిల్లలకే పెద్ద బాధ్యత అప్పగించేసేవాళ్ళు. ఎందుకంటే చిన్నవాళ్ల మేధస్సుని మనం ఇప్పుడు అండర్ ఎస్టిమేట్ చేసి వాళ్ళకి ఏమీ తెలియదు అనే ఉద్దేశంతో పెంచుతున్నాం. కాదు, వాళ్ళకి అన్ని విశేషాలు తెలుస్తాయి. సో వాళ్ళకేంటి ఇప్పుడు ఐదేళ్ల పిల్లాడికే అదివరకు దుకాణంలో కూర్చుని వాడు లెక్కలేసేసేవాడు, దుకాణంలో కూర్చుని ఆ వస్తువులన్నీ అమ్మేసేవాడు. ఐదేళ్ల పిల్లవాడు బ్రాహ్మడికి అన్ని మంత్రాలు వచ్చేసేవి. అట్లాగే ఐదేళ్ల మన శూద్రుడి యొక్క బాలుడు గోవుల్ని కాయటం కానీ లేకపోతే పశువుల్ని దేవులుకట్టం కానీ అవన్నీ వాళ్ళు చేసేవాళ్ళు ఐదు ఐదు సంవత్సరాల పిల్లలకే. ఎందుకంటే మనిషిని మానవుడిని ఐదు సంవత్సరాలు వస్తే వాడిని మనిషి కింద ట్రీట్ చేయమన్నారు మగవాళ్ళని. ఆడవాళ్ళని అష్టవర్షేత్ భవేత్ కన్య, ఎనిమిది సంవత్సరాలు వస్తే ఆడపిల్లని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కింద ట్రీట్ చేసేవాళ్ళు. ఇప్పుడు మన పదే పదేళ్ళు, పదకొండేళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు వచ్చినా నా పిల్ల పసిపిల్ల అన్నట్టుగా మనం ట్రీట్ చేస్తున్నాం. కాదు, అదివరకు అట్లా ఉండేదన్నమాట. సో అట్లా ఇప్పుడు ఏంటి ఈ కఠా ఉపనిషత్తు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఈ యజ్ఞ యజ్ఞ సంభారాలన్నీ తండ్రికి సమకూర్చేటప్పుడు ఈ కుమారుడికి కలిగినటువంటి ఒక దుఃఖాన్ని దుఃఖం కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఎందుకు దుఃఖం కలుగుతుంది? మనము త తల్లిదండ్రులు చేసేటటువంటి పనులు పిల్లలకి మనం అనుకుంటాం వాళ్ళకి తెలియదని. మనం చేసే పాపాలు కానీ మనం చేసేటటువంటి తప్పుడు పనులు పిల్లలకి గ్రహణంలోకి వస్తాయి. మనం ఇప్పుడు మన పిల్లలకి ఎక్కువ పెట్టుకుని ఇంకోళ్ళకి తక్కువ, ఇట్లా మనం చేస్తూ ఉంటాం చాలా పనులు, అవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తాయి. తెలిసి వాళ్ళు కూడా అట్లాగే బిహేవ్ చేయటం మొదలు పెడతారు అనమాట. సో అట్లా ఏంటి అంటే మన తల్లిదండ్రులు ఏమనుకుంటామంటే మన మనం చేసేటటువంటి పనులు పిల్లలకి తెలియవని అనుకుంటాం. అట్లాగే ఇందులో ఒక వాజశ్రవసుడు అనేటటువంటి ఒక మనిషి, ఆయన స్వర్గాది సుఖాల కోసమని ఈ ఇట్లా ఇందాక కథలోగా స్వర్గ సుఖాలు పొందాలని చెప్పేసి వాడు ఏం చేస్తాడంటే ఒక పెద్ద యజ్ఞం చేయటం మొదలు పెడతాడు. ఆ యజ్ఞానికి కావలసినటువంటి సంభారాలన్నీ తీసుకొచ్చే బాధ్యత ఈ కొడుకుకు అప్పగించబడ్డారు. ఆ కొడుకు పేరే నచికేతుడు. ఆ కొడుకు పేరే నచికేతుడు. అయితే ఆ కొడుకు ఈ తండ్రి చేసేటటువంటి పనులలో వీడు ఏదో లోపభూయిష్టంగా యజ్ఞం చేసేటప్పుడు ఏంటంటే అందులో ఉన్నటువంటి సంభారాలన్నీ పుష్కలంగా, పుష్టిగా, మంచిగా, స్వచ్ఛమైనటువంటిగా ఉండాలి. అయితే ఈ తండ్రి చేసే పనులలో అన్ని లోపాలు కనపడుతున్నాయి వాడికి. లోపాలు కనపడుతుంటే వాడికి చాలా దుఃఖం కలుగుతుంది. అయ్యో నా తండ్రి స్వర్గం స్వర్గలాభం కోసమని పుణ్యం సంపాదించుకుందామని ఈ యజ్ఞం మొదలు పెడుతున్నాడు, కానీ ఈ యజ్ఞంలో వీడంతా కూడా పాపకార్యాలే చేస్తున్నాడు, నా తండ్రి నరకంలో పడతాడు. నరకంలో పడటం అంటే అంటే మనకు అందుకే ఇందాక కథలో చెప్పినట్టుగా సుఖము మనకి టైం ఫ్యాక్టర్ చెప్పదు, కష్టం మనకి టైం ఫ్యాక్టర్ చెప్తుంది. సపోజ్ మనం ఇప్పుడు అందరం కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటున్నామండి, హాయిగా ఉన్నామన్నాం. ఇప్పుడు కరోనా వచ్చింది, ఒక్క నిమిషం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనకి రావటం తక్కువ వంగానే ఎంత దుఃఖపడుతున్నాం. ఒక రోజు గడవటాన్ని మనకి ఎంతో సమయమైనట్టుగా ఎన్నో వేల సంవత్సరాలుగా మనకి ఫీల్ అవుతున్నాం, అవునా కదా? కరోనా అలాగే ముక్కు మూసుకుని ఒక్క నిమిషం కూర్చోండి, మీకు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనకి ఎంత సహాయం చేస్తున్నాయో. లేకపోతే we take it for granted. ఈ ఉచ్ఛ్వాసని భగవంతుడు నీకు ఇంత మంచి ఇంత మంచి నిర్మాణం చేసి చక్కగా నీకే అవరోధం లేకుండా ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చక్కగా వెళ్తున్నాయన్నదా అనే స్పృహ ఎప్పుడైనా భగవంతుడికి అయ్యా నాకు చక్కగా ఇంత మంచి ఊపిరితిత్తులు ఇచ్చావు, ఇంత మంచి శరీరం ఇచ్చావు, తల్లిదండ్రులకి అయ్యా నువ్వు ఇంత మంచి చక్కగా నాకు ఇంత నిర్మాణం చేసి ఇంత కష్టపడి తల్లి నీవు గర్భాన్ని పెట్టుకున్నాకి ఎప్పుడైనా ఏ రోజైనా ఒక్క రోజైనా మనం తలవటానికి టైం లేదు. ఎప్పుడు తలుస్తాం? నీకు దుఃఖం వచ్చింది, ముక్కు ముక్కు పూర్తిగా పనికి రాకుండా పోయింది, ఒక క్షణం ఒక క్షణం ముక్కు దిబ్బడేస్తే నువ్వు నరకాన్ని చూస్తావు. సో న అందుకే ఏం చెప్తారంటే పెద్దలు, స్వర్గాది సుఖాలు అనంత వేల సంవత్సరాలైనా it is not equal to one day of నరకం. ఒకరోజు నువ్వు నరకంలో ఉండేటటువంటి దుఃఖము కోట్ల సంవత్సరాలైనటువంటి స్వర్గం is not equal to. ఎందుకంటే రోజు మనం హాయిగా బతుకుతూనే ఉన్నాం. ఎప్పుడైనా నేను హాయిగా ఉన్నానని చెప్పావా? ఏమండి, మనం ఎప్పుడైనా చెప్పుకుంటున్నాం నేను బాగా ఉన్నాను, నాకు ఈరోజు అవయవాలన్నీ బాగున్నాయి, నాకు ఎక్కడా నొప్పి లేదు, నేను హాయిగా ఉన్నానని. ఆ రోజు భగవంతుడికి ఏమైనా స్పెషల్ కృతజ్ఞత చెప్పావా? చెప్పలా.
పొరపాటున అడిగితే ఉన్న కష్టాలనే చెప్పడం మొదలు.
ఏకరువు మొదలుపెడు.
ఎప్పుడు ఎప్పుడు వస్తుంది మనకి ఆ తెలివి, బుద్ధి లేనితనం? ఏ అవయవం అన్నా కిడ్నీ ఫెయిల్యూర్ అన్నాడు, కిడ్నీ ఫెయిల్యూర్ అనగానే పొట్ట ఇంతలా ఉబ్బిపోతుంది, దీనికి పోవటానికి లేదు. దాంతో ఏమైపోతుంది అప్పుడు మనకి, అరే ఏంటిది, అప్పుడు కూడా అరే ఈ నిర్మాణం ఇన్నాళ్ళు ఇంత నేనేమి దీనికి సహాయపడకుండానే లోపల ఆ భగవంతుడిది ఈ నిర్మాణాన్ని అంతా నడిపిస్తున్నాడు అనేటటువంటి ఒక గ్రాటిట్యూడ్ మనకి ఏమన్నా ఉందా? లేదు. కిడ్నీ ఫెయిల్ అవ్వగానే మనం ఏం చేస్తున్నాం, కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవటానికి, ఇంకొకటి నెత్తిన టోపీ కొట్టుకోవటానికి, ఇంకొకడు ఎవడో కిడ్నీ వాడు పాపం పేదవాడైతే వాడి దగ్గర నుంచి కిడ్నీ కొనుక్కోవటానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నాం మనం. అంతేగాని ఆ కిడ్నీని సజావుగా ఉంచుకోవటానికి నువ్వు చేయవలసిన పనేమిటి? ఎటువంటి ఆహారం తీసుకోమని అంటోంది వేదం? ఏ ఆహారం తీసుకోమంటోంది? మూడు వంతులు మాత్రమే నీ యొక్క ఆ సగం భాగం మాత్రమే స్థూలమైనటువంటి ఆహారాంతో నీ పొట్ట నింపుకోమని అంటోంది. అట్లా నింపుకున్నావు అనుకో, కిడ్నీ ఫెయిల్ అవ్వదు, హార్ట్ ఫెయిల్ అవ్వదు, లంగ్స్ ఫెయిల్ అవ్వదు, నీ మరణాన్ని కూడా నువ్వు తెలుసుకోగలవు కదా. ఇన్ని లక్షల రూపాయలు నువ్వు కూడబెట్టను అవసరం లేదు. ఈ సంపద ఆరోగ్యమే మహాభాగ్యమైనటువంటి సంపద నీ దగ్గర ఉంటుంది. సో ఇప్పుడు ఈ నచికేతుడు కూడా ఈ తండ్రి బుద్ధిహీనమైనటువంటి ఈ పని చేస్తున్నాడే, ఈ యజ్ఞం దగ్గరికి వచ్చి అన్ని లోపభూయిష్టమైనటువంటి ద్రవ్యాలని ఆ బ్రాహ్మణులు మిగతా బ్రాహ్మణులందరికీ దానాలు ఇస్తున్నాడు. ఈ యజ్ఞంలో అన్ని పనికిరాని, ఇప్పుడు చాలామంది యజ్ఞం చేసేటప్పుడు ఏంటంటే గోఘృతంతో మాత్రమే యజ్ఞం చేయాలి. బర్రె నెయ్యి దొరికితే బర్రె నెయ్యి. ఒకసారి ఇట్లాగే మేము మగ్దంపూర్లో ఉన్నప్పుడు ఆవు నెయ్యి కొనుక్కురండి అన్నాం. ఆవు నెయ్యి కొనుక్కురండి అంటే అప్పుడు ఇంకా మనకి గోశాల ఎక్కువగా ఆ గోశాల ఉన్నది అప్పటికి, మొద ఆశ్రమం మొదటి నుంచి గోశాల ఉంది. కాకపోతే ఏంటంటే ఎవడికి వాడు ఎత్తుకుపోయి తీసుకునేవాళ్ళు. దాంతో మనకి ఇక్కడ నెయ్యి చేసేటటువంటి దిక్కు లేదు. సరే కొనేవాళ్ళం నెయ్యి, ఆవు నెయ్యి కొనేవాళ్ళం. సరే ఆవు నెయ్యి కొనుక్కొని రండి అంటే ఏదో మా సిద్దిపేటలో షాపులో కొనుక్కొచ్చాడు. కొనుక్కొస్తే మీరు నెమ్మరు, ఆ యజ్ఞం దాన్ని మొదలుపెట్టి యజ్ఞవాటికలో మామూలుగా హవిస్సు కింద అది వెయ్యంగానే మనిషి చచ్చిన వాసన వచ్చింది. మొత్తం కంపు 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 కంపు. సరే గురువుగారు చాలా ఆగ్రహించి ఎక్కడి నుంచి తెచ్చారని అదంతా అవతల పారిపోయించి మళ్ళీ మళ్ళీ పతంజలి దగ్గర నుంచి కొనుక్కొచ్చి ఆ పతంజలిది కూడా లోపభూయిష్టంగా ఉన్నదని తర్వాత తెలిసింది. ఆ తర్వాత అది కూడా మానేయటం జరిగింది. సో అట్లా దుర్వాసన కలిగినటువంటి యజ్ఞం మనం చేసామనుకో, ఆ దేవతలు అక్కడి నుంచి అక్కడికే పారిపోతారు. ఏ దేవతని మనం పిలవాలని అనుకుంటున్నామో వాళ్ళు అసలు యజ్ఞవాటికి దాకా రారు కదా, అట్నుంచి అటే పారిపోతారు. సో అట్లాగే అనంత కోటి సంవత్సరాలైన స్వర్గం is equal to ఒక రోజు నరకం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి కొద్దిగా ఆశ్రమంలో చిన్న ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఇది మనకి రోజు తొందరగా గడుస్తున్నట్టుగా అనపడట్లా, రోజు అన్నీ బాగా ఉన్నాయి, బాగా ఉంటే మనకేమీ తెలియటం లేదు. సో కాబట్టి మనము ఎప్పుడూ కూడా ఆ నరకం వైపు మనం ప్రయాణం చేయకుండా, అట్లాగే స్వర్గానికి ఆశపడితే వచ్చేటటువంటి లోటుపాట్లు ఏంటో మనం రేపు చెప్పుకుందాం.